ఆ సంజు గారిని పెళ్లి చేసుకుంటే రోజు నరకం చూసేదాన్ని. వాడి దగ్గర ఉన్న రివాల్వర్కి ఎప్పుడో నేను బలైపోయేదాన్ని. వాడు ఒక శాడిస్టు. ఆ శాడిస్ట్ నుంచి నన్ను నువ్వే తప్పించావు. మా ఇద్దరి పెళ్ళికి సాక్షి సంతకం చేసి నిజంగా నా నెత్తి మీద పాలు పూసావు మీనాక్క. అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం. అమ్మయ్య, ఆ గండం నా నుంచి గట్టెక్కి పాపం మౌనికకి పట్టుకుంది, అదే కొంచెం బాధగా ఉంది అని అనడంతో ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఏంటి ఏమన్నావు నువ్వు? అంత కిరాతకుడా ఆ సంజు అని అంటే, అసలు కిరాతకుడా అని మెల్లగా అంటావు, వాడంత కిరాతకుడే ప్రపంచంలో లేడు, అంత దరిద్రుడు. అమ్మో, నిజంగా మౌనిక ఎలా భరిస్తుందో నాకు తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది అని చెప్తూ ఉంటుంది. ఇంకా తర్వాత శృతి, అమ్మ శృతి అని ప్రభావతి పిలవడంతో శృతి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా మౌనిక గురించి శృతి మీనాతో చెప్పిందంతా బాలు వింటాడు. బాలు విని షాక్ అయిపోతాడు. గుండె బాగా కొట్టుకుంటున్నట్టు ఉంటుంది. చాలా కోపంతో మీనా దగ్గరకు వస్తాడు. మీనా దగ్గరకు వచ్చి, ఏంటి ఆ సంజు శృతి పెళ్లి చేసుకోవాలనుకున్నాడా అని అంటే, అవునంటండి, తను ఇప్పుడు చెప్తుంది కదా అని అంటే, వాడు ఎలాంటి వాడో ఎంత డీటెయిల్డ్గా నేను ఇప్పుడే తెలుసుకున్నాను. శృతి వాడి గురించి అంతలా చెప్పింది అంటే నేను వాడి గురించి చూసింది చాలా తక్కువ అనిపిస్తుంది. అలాంటి వాడి దగ్గర నా చెల్లెలు ఎలా ఉందో అని చాలా భయపడిపోతూ ఉంటాడు. దీనికంతటికీ కారణం నువ్వేదే కదా రవికి శృతికి పెళ్లి జరిపించి నా చెల్లెలికి సంజు పెళ్లి చేసుకునేలా చేసావు. ఇదంతా నీ వల్లే అయ్యింది. ఆ సంజుగాడు శృతిని పెళ్లి చేసుకుని ఉంటే నా చెల్లెలికి ఈ పరిస్థితి వచ్చేది కాదు, నా చెల్లెలి జీవితం బలైపోయేది కాదు. ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నిటికీ నువ్వే కారకురాలు అయ్యావు. ఛీ, నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. నేను నీ గురించి ఆలోచించి ఓ మంచి ఖాతాను వదిలేశాను. దానికి నేను వెళ్తాను. ఓ 4 రోజులు ఎటన్నా వెళ్తే మనశ్శాంతిగా ఉంటుంది. అక్కడి నుంచి వచ్చాక ఆ సంజుగాడి అంతు తేలుస్తాను. నా చెల్లెల్ని ఇక్కడికి తెచ్చుకుంటాను. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నా చెల్లెలు పుట్టింట్లోనే ఉంటుంది అని చెప్పేసి అక్కడి నుంచి కోపంగా వెళ్ళబోతూ ఉండగా, ఏవండి ఏవండి ఆగండి ఆగండి మీరు అని మీనా ఎంత బ్రతిమాలినా వినకుండా బాలు వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఉంటాడు. వెళ్తూ వెళ్తూ ఉండగా చాలామంది మహిళలు అందరూ కూడా ఒక చోట గుమిగూడి ఉంటారు షాపు ముందు. ఏంటి ఇంతమంది ఇక్కడ ఉన్నారు అని తనకేం అర్థం కాదు. ఓ చోట టీ తాగాలని చెప్పి బాలు కారాపి టీ కోసం నిలబడతాడు. ఏంటండి షాపు తెరవకముందా అంత జనం ఉన్నారు, ఏం జరిగింది అని అడుగుతాడు బాలు. ఏం జరగడం కాదు, ఈరోజు ఆఫర్, ఒక చుడీదార్ కొంటే 3 చుడీదార్లు ఫ్రీ, అందుకని ఉదయం నుంచి మహిళలు బారులు తీరారు. నిజంగా ఒక డ్రెస్ కొనటమే ఈ రోజుల్లో చాలా కష్టం అనుకుంటే 3 ఉచితంగా ఇవ్వడం అంటే మామూలు విషయమా? అందుకనే పనులు మానుకొని మరీ ఇక్కడ వచ్చి కూర్చున్నారు అని చెప్పడంతో మీనా బాలు ఆలోచిస్తాడు. అంటే ఒక్క చూడీదార్ తీసుకుంటే 3 చూడీదార్లా? నా చెల్లెలు మౌనికకి చూడీదార్లు అంటే చాలా ఇష్టం. తను ఎప్పుడు అన్నయ్య నీ సెలక్షన్ బాగుంటుందన్నయ్య, నేను కొనుక్కునే చూడీదార్ల కంటే నువ్వు సెలక్షన్ చేసినవే బాగున్నాయని నా ఫ్రెండ్స్ అందరూ ఎప్పుడూ అంటారు. ఈ చూడీదార్ నీకు చాలా బాగా సెట్ అయిందని అందరూ నన్ను ఎప్పుడూ పొగుడుతూ ఉంటారు. అందుకే నీ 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 సెలక్షనే నాకు ఇష్టం అన్నయ్య అని మౌనిక చెప్పింది గుర్తు తెచ్చుకుంటాడు బాలు. ఇక గుర్తు తెచ్చుకొని ఏదైతే అయింది, నేను కూడా పనులన్నీ వదిలేసి ఆ లైన్లో నిలబడాలి, నేను నా చెల్లెలకి కనీసం ఓ 25 డ్రెస్సులన్నా తీసుకోవాలి అని చెప్పి ఇంకా ఆ లైన్లో ఆడవాళ్ళతో పోటీ పడి మరి వాళ్ళందరినీ వెనక్కి నెట్టేసి ముందుకు వెళ్ళి షాపు ఓపెన్ చేయగానే ముందు అడుగు బాలునే పెడతాడు షాపింగ్ మాల్లో. ఇంకా చెల్లెలకి కావాల్సిన డ్రెస్సులన్నీ తీసుకుంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన మీనా శృతి చెప్పిన దాని గురించే ఆలోచిస్తూ చాలా పరధ్యానంగా ఉంటుంది. ఇప్పుడు ఆయన నా మీద చాలా కోపంగా ఉన్నారు. ఈ నరకం శృతికి ఉండేది. ఈరోజు నా చెల్లెలు నరకంలో బ్రతుకుతుంది, దీనికి కారణం నువ్వే అని ఆయన అంటున్నారు. ఏదేమైనా కూడా మౌనికను ఆ నరకం నుంచి తప్పించాలి. అసలు మౌనిక ఎలా ఉందో ఒక్కసారి అక్కడికి నేను వెళ్తాను అని చెప్పి ఇంకా మీనా అనుకుంటుంది. ఇంకా ప్రభావతి, ఏయ్ ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఎందుకంత పరధ్యానంగా ఉన్నావో, నీ సొమ్మేదో ఇక్కడ ఎవరో తినేసినట్టు అని ప్రభావతి అంటుంది. అయ్యో అత్తయ్య గారు, నేను పరధ్యానంగా ఉన్నది వేరే దాని గురించి కాదు, మౌనిక గురించి అని అనగానే, మౌనిక గురించా? మౌనికకి ఇప్పుడు ఏమైంది? తనేమైనా కూటికి గతిలేని ఇంటిలో అడుగుపెట్టిందా? ఆ ఇంట్లో ఏమైనా కాపురం చేస్తుందా? మీ ఇంట్లో అడుగు పెట్టుంటే ఏ ఆడపిల్లైనా అప్పుడు ఆడపిల్ల గురించి ఆలోచించాలి. నా కూతురు కోటీశ్వరుల ఇంట్లో అడుగు పెట్టింది, తనకేం లోటని? తనకి ఓ చెయ్యి వెండి, మరో చెయ్యి బంగారం, అంత డబ్బుంది. తన గురించి నీకెందుకు ఆలోచన? నీ తమ్ముడు గురించి చూసుకో. నీ తమ్ముడికి కాబోయే భార్య తన పరిస్థితి ఆలోచిస్తేనే నాకు చాలా బాధగా ఉంది. పాపం అక్కడ తను ఎలా ఉంటుందో ఏమో అని రివర్స్గా మాట్లాడుతూ ఉండడంతో మీనా, అత్తయ్య గారు మీరు ఎలా మాట్లాడినా మీ మాటల్ని నేను పట్టించుకోను. మీ మాటలు విని ఇంతకు ముందు నేను బాధపడేదాన్ని, కానీ ఇప్పుడు బాధపడ్డ అనవసరం అని తెలిసాక అసలు పట్టించుకోవడమే మానేశాను. ఒక్కసారి మౌనిక దగ్గరికి వెళ్ళి వస్తాను అని అనడంతో, సరే వెళ్ళు, ఎవరొద్దన్నారు అని ఇంకా ప్రభావతి అంటుంది. ఇంకా మీనా శృతి దగ్గరికి బయలుదేరుతుంది, మౌనిక దగ్గరికి బయలుదేరుతుంది. ఇంకా మౌనిక అప్పటికే సంజు తనకి చాలా కష్టాలు పెట్టడం వల్ల బక్క చిక్కిపోయి ఉంటుంది. ఇంతకు ముందులాగా మొహంలో జీవకళ కూడా పోతుంది. ఎప్పుడు పరధ్యానంగా పిచ్చిదానిలాగా ఉంటుంది.
మౌనికకు ఆ దుస్థితి నుంచి తప్పించాలని ఇంకా సంజు వాళ్ళమ్మ ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా సంజు వాళ్ళమ్మ మీద ఒక కన్నేసి ఉంచడం వల్ల మౌనికని ఎటు పంపించకుండా అలాగే అక్కడే బందీగా ఉండిపోతుంది. ఇంకా అలా గుమ్మంలోకి చూస్తూ ఉండగా మీనా గేటు తీసుకొని లోపలికి రావడం చూసి వదిన వచ్చింది అని చెప్పి చాలా సంతోషంగా వెళ్ళబోతూ ఉండగా సంజు చూస్తాడు. ఏ ఎక్కడికంత ఆత్రంగా పరిగెడుతున్నావు? వచ్చేది ఏమైనా మహారాణా? ఎలిజబెత్ మహారాణి కాదు కదా, ఎందుకలా పరిగెడుతున్నావు? నీ దగ్గరికి తను రావాలి, తన దగ్గరికి నువ్వు పరిగెత్తడం కాదు. అయినా ఈ మధ్య నా గన్నుకి పని చెప్పి చాలా కాలమైంది. నువ్వు ఇలా ఓవర్ యాక్షన్ చేసి ఇక్కడ జరిగేవన్నీ మీ వదినతో కానీ చెప్పావంటే నేను నిన్ను మీ వదిన్ని ఇద్దరిని ఇక్కడే షూట్ చేసి పారేస్తాను అని అనగానే, అయ్యో మీకు దండం పెడతానండి, మా వదిన్ని ఏమీ అనద్దు, మా వదిన నేను ఎలా ఉన్నానో చూసి వెళ్ళడానికి వచ్చింది అంతే, అంతేకాని ఇక్కడ విషయాలేవో తెలుసుకోవాలని కాదు. ఒకవేళ ఏమైనా తను చూసినా అన్నీ కూడా మా అన్నయ్యతో చెప్పదు, మా అన్నయ్యకి ఆవేశమని వదినకి బాగా తెలుసు. దయచేసి ఈ గొడవలు ఇవన్నీ వదినకి తెలిసేలాగా చేయకండి అని అంటుంది. ఇక పట్టి పట్టనట్టు అలా వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇక తర్వాత మీనాని చూసి మౌనిక వదినా అంటూ ఆప్యాయంగా హక్ చేసుకుంటుంది. మా మౌనిక అంటూ హక్ చేసుకుంటుంది మీనా కూడా. వాళ్ళిద్దరినీ సంజు వాళ్ళమ్మ చూస్తుంది. చూసి ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందో అంతా కూడా ఏం జరుగుతుందో అదంతా మీనాకి చెప్పేస్తాను. మీనాని ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది, లేకపోతే ఆ అమ్మాయి ప్రాణాలతో ఎక్కడ ఉంటుందో ఉండదో కూడా నేను చెప్పలేను అని అనుకుని మీనా దగ్గరికి వచ్చి, ఏంటి ఇంత లేటుగానే వచ్చింది? ఆడపిల్లకి పెళ్లి చేసేస్తే మీ పని అయిపోయినట్టేనా? చేదులుపేసుకొని కూర్చున్నారు ఇంట్లో. తను ఎలా ఉందో, ఏం తింటుందో, కొత్త ఇల్లు కొత్త వాతావరణం అసలు ఎలా ఉందో తెలుసుకోవాలా లేదా? అసలు మీరు మనుషులేనా అని నిజం చెప్పేబోతూ ఉండగా సంజు, అమ్మా ఇక్కడి నుంచి పద, నాకు ఆకలిగా ఉంది, అన్నం పెట్టు అని తీసుకువెళ్ళిపోతాడు. ఇప్పుడా ఆకలి, ఇందాకే తిన్నావు కదరా అని అనబోతూ ఉండగా మళ్ళీ నాకు ఆకలేస్తుంది అని లోపలికి తీసుకువెళ్ళిపోతాడు. ఇంకా మీనా మౌనికతో మాట్లాడుతూ ఉండగానే సంజు వచ్చి మౌనికతో అనవసరంగా గొడవ పెట్టుకొని తనని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. ఇక మీనా చూస్తూ ఊరుకోదు. ఏ అసలు నువ్వు మనిషివేనా, పశువులాగా ప్రవర్తిస్తున్నావేంటి? తనకి పెళ్ళయ్యి ఎన్నో రోజులు కాలేదు, తనని అపురూపంగా చూసుకొని గుండెల్లో పెట్టుకోవాల్సిన నువ్వు చెయ్యెత్తుతావా? వదినని ఇక్కడ ఉన్నాను చూస్తే ఇంట్లో చెప్తాను అని భయం కూడా లేకుండా నా కళ్ళ ముందే చెయ్యెత్తుతున్నావే, నేను లేనప్పుడు మేమెవరూ చూడనప్పుడు తన నువ్వు ఏం చేస్తున్నావో నేను ఊహించగలను. నువ్వు తనని ప్రేమతో పెళ్లి చేసుకోలేదు, నువ్వు పగతో చేసుకున్నావన్న విషయం నాకు శృతి చెప్పింది. నా ఆడపడుచుని ఇక్కడి నుంచి ప్రాణాలతో తీసుకువెళ్ళడానికే నేను వచ్చాను అని అనడంతో, ఏం కూసవే, నా పిల్లాన్ని నువ్వు తీసుకువెళ్తావా? నీ ఆడపడుచా? నీతో వస్తుందేమో అడుగు. అది ఇక్కడి నుంచి ప్రాణాలతో బయటపడలేదు. ఉన్నా నా పెళ్ళంగానే ఉంటుంది, చచ్చినా నా పెళ్ళంగానే చస్తుంది. ఒక్కసారి అడిగి చూడు అని అనగానే మౌనిక, అయ్యో వదిన నన్ను క్షమించు, ఇప్పటికిప్పుడు నీతో వచ్చేయాలని నాకు ఉంది. ఈ మూర్ఖుడితో ఈ సైకోతో కలిసి కాపురం చేయాలని నాకు కూడా లేదు. వీణ్ణి వదిలించుకొని నీతో పాటు వచ్చేయాలని ఉంది. కానీ నేను వీణ్ణి వదిలేసి నీ వెనుక వస్తే బాలు అన్నయ్యని పగతో ఏదైనా చేసినా చేస్తాడు. నా కారణంగా బాలు అన్నయ్యని వాడేదో చేయటం నాకు ఇష్టం లేదు. వీడి పాపాన్ని కొన్నాళ్ళు భరిస్తే ఆ దేవుడే వీడికి తగిన శిక్ష వేస్తాడు. ఖచ్చితంగా వీడు చేసిన ఈ కర్మకి ఫలితం తప్పకుండా అనుభవించి తీరుతాడు అని మనసులో అనుకొని, వదిన వచ్చిన పని అయింది కదా, నేను బాగానే ఉన్నాను కదా, వచ్చిన దారిలోనే వెళ్ళిపో అని అంటుంది. మౌనిక నువ్వు అలా మాట్లాడద్దు, నిన్ను తీసుకొని నేను వెళ్తాను, నువ్వురా. వీడేదో మంచివాడని మీ అమ్మ మీ నాన్న నమ్మి వీడికిచ్చి పెళ్లి చేశారు. వీడు ఎంత కిరాతకుడో మీ అమ్మ నాన్నలకు నేను చెప్తాను. మామయ్య గారు నేను చెప్తే వింటారు, నా మాట నమ్ముతారు. ఇంకా నువ్వు ఎవరి కోసమో నరకం అనుభవించాల్సిన అవసరం లేదు, నాతో రా, నేను తీసుకువెళ్తాను, ఎవరు అడ్డొస్తారో నేను కూడా చూస్తాను అని చెప్పి అనడంతో, ఏంటి ఎక్కువ మాట్లాడుతుంటే నువ్వు అలా గుడ్లప్పగించి చూస్తున్నావో, ఈరోజు మీ ఇద్దరిని చంపేస్తాను, ఈ ఇంటి నుండి శవాలే బయటకు వెళ్తాయి. ఆ బాలుగాడొచ్చి చెల్లెల్ని భార్యని చూసుకొని గుండె పగిలేలా ఇక్కడ ఏడవాలి, నాకు కావాల్సింది అదే అని గన్ను తీసి కాల్చబోతాడు. ఇక వెంటనే మీనా ఆ గన్నుకి అడ్డం పడుతుంది. ఇక్కడ ఇలా గొడవ జరుగుతూ ఉండగా మరో పక్కన బాలు బట్టలు తీసుకొని ఇంటి దగ్గరకు వస్తాడు. బాలుని చూసి ప్రభావతి, ఏ ఏయ్ ఆగరా, ఏంటి సంచులు, ఏంటి కవర్లు, మొత్తం షాప్ అంతా కొనేసావా? ఓ కొత్తగా శృతి ఇంట్లో అడుగుపెట్టింది కదా తనకి, అలాగే నాకు, రోహిణికి, మీనాకి అందరికీ బట్టలు తీసుకున్నావా? తీసుకుంటావులే, నువ్వు అందరి గురించి ఆలోచిస్తావు, అందుకే ఇన్ని క్యారీ బ్యాగులు వచ్చాయన్నమాట, ఇవ్వు ఇవ్వు అని తీసుకోబోతూ ఉండగా, ఆపుతావా? ఇవన్నీ నీ కోసమో లేదంటే నీ ఇద్దరు చిడతలు భజనలు చేసే నీ ఇద్దరు కోడళ్ళ గురించో నేను తీసుకోలేదు. పూలగంప కోసం కూడా నేను షాపింగ్ చేయలేదు. నా గారాల పట్టే నా ముద్దుల చెల్లెలు మౌనిక కోసం ఈ షాపింగ్ అంతా చేశాను అని అనగానే, మౌనిక కోసమా? దానికేం తక్కువ?
రాజాలాగా దర్జాలాగా అక్కడ బతుకుతుంది. నువ్వు కొన్న ఈ డ్రెస్సులు ఇంతకు ముందులాగా వేసుకుంటుందనుకుంటున్నావా ఏంటి? విసిరి అవతల పారేస్తుంది అని అనగానే, ఆపుతావా ప్రభావతి గారు? డబ్బుకి విలువ నువ్విస్తావేమో, ప్రతి దాంట్లో డబ్బు గురించి నువ్వు ఆలోచిస్తావేమో. నా చెల్లెలు నా ప్రేమని మాత్రమే చూస్తుంది, అంతేకాని నీలాగా మాట్లాడదు అని అంటాడు. సరేలే, ఆ పూలగంప ఇంట్లో లేదు, ఆ పూలగంప మౌనిక ఇంటికి వెళ్ళింది, మౌనికని చూసి వస్తానని ఇప్పుడే వెళ్ళింది అని అనగానే, అవునా, మీనా అక్కడికి వెళ్ళిందా? నేను కూడా వెళ్తాను, బయట నిలబడి నేను కూడా అక్కడ ఏం జరిగిందో పూలగంపని అడిగి తెలుసుకుంటాను అని బాలు కూడా ఆ ఇంటి దగ్గరికి వెళ్తాడు. ఇంకా ఇంటికి వెళ్ళి బయటే నిలబడతాడు. మీనా రాగానే చెల్లెలు ఎలా ఉంది, వాళ్ళకి నా మీద కోపం తగ్గిందా, నేను కూడా లోపలికి వస్తే వాళ్ళు ఏమైనా అంటారా, సంజుకి నా మీద కోపం పోయిందా అని అడిగి ఆ తరువాత లోపలికి వెళ్ళాలన్న ఉద్దేశంతో బాలు బయటే నిలబడి ఉంటాడు. ఇంకా తరువాత సంజు గన్ను కాల్చడంతో మీనా మౌనికకి ఏమీ జరగకుండా తను అడ్డుపడి ఆ గన్నుకి చెయ్యి అడ్డం పెట్టడం వల్ల చేతిలోకి బుల్లెట్ దూసుకుపోతుంది. అమ్మ అంటూ గట్టిగా కేక పెట్టడంతో బాలు ఒక్క ఉదుటున గేటుని ఒక్క తన్ను తన్ని అక్కడ ఉన్న కొన్ని ఇత్తడి బిందెల్ని కూడా చెల్లాచెదురుగా తన్నేసి గబా గబా లోపలికి ఒక్క పరుగు తీస్తాడు. ఇక పరుగు తీసి ఏం జరిగింది, ఏం జరిగింది అని అటు ఇటు చూస్తూ ఉండగా ఇంతలోపు ఒకవైపు మీనా చెయ్యికి రక్తం కారుతూ సంజు చేతిలో గన్ను గజగజ వణికిపోతూ మౌనిక వెనుక నిలబడి ఉండడం అంతా చూస్తాడు. అంతా చూసి సంజు మొహం మీద ఒక్కటి కొట్టి ఆ గన్ను తీసుకుంటాడు. కాలర్ గట్టిగా పట్టుకుంటాడు. ఏం చేసావురా, ఏం చేసావు? గన్నుతో కాలుస్తావా? నా భార్యని చంపేద్దాం అనుకుంటున్నావా? నా చెల్లెల్ని చూడటానికి వచ్చినంత మాత్రాన నా భార్యని చంపేద్దాం అనుకుంటున్నావా? నువ్వు ఏం చేసినా బావుమరిదివని చూస్తూ ఊరుకుంటామనుకున్నావా? ఈ గన్నుతో నీకు కూడా కాల్చి పారేస్తా అని చాలా కోపంగా అంటూ ఉంటాడు. ఇంకా సంజు వెనకపడి వెనకబడి వెంబడించి మరీ బాగా కొడతాడు బాలు. బాలు రోడ్డు మీద వెంబడించి కొడుతూ ఉండడంతో ఇంతలోపు తనకి సంబంధించిన ఒక రౌడీ అటే వ్యాన్లో వెళ్తూ ఉండగా అన్నని ఎవరో కొడుతున్నారు, వెంటనే అన్నని వెన్నని కాపాడాలి అని చెప్పి సంజు దగ్గర వ్యాన్ ఆపి సంజుని వ్యాన్లో ఎక్కించుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. వ్యాన్ డ్రైవ్ చేసుకుంటూ బాలు చాలా దూరం పరిగెడతాడు, కానీ వ్యాన్ స్పీడ్కి అందుకోలేక ఆగిపోతాడు. మళ్ళీ ఒక్కసారిగా వెనక్కి పరిగెత్తుకుంటూ వస్తాడు. మీనా చేతికి గాయమైంది, చాలా పెద్ద గాయమైంది అని చెప్పి లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి ముందు తన షర్టు విప్పేసి ఆ షర్టుని మీనా చేతికి కట్టుకట్టి రక్తం పోకుండా ఆపుతాడు. ముందు హాస్పిటల్కి వెళ్దాం పద, అయినా నాకు చెప్పకుండా ఎందుకు వచ్చావు ఇక్కడికి, నేను తిట్టానని ఇక్కడికి వస్తావా అని అంటే, ఏవండి మీరు తిట్టారని నేను ఇక్కడికి రాలేదండి, మౌనిక పరిస్థితి ఏమీ బాలేదు, తనిప్పుడు ఊబిలో కూరుకుపోయింది, తనని ఇప్పుడు మనం మాత్రమే కాపాడగలము, ఏమాత్రం ఆలస్యమైనా మౌనిక ప్రాణాలతో ఉండదు, తనని బలి తీసుకుంటాడు వాడు, రాక్షసుడు, వాడు మౌనికని ప్రేమతో పెళ్లి చేసుకోలేదు, ఇష్టంతో కలిసి ఉండడం లేదు, పగ ప్రతీకారాలు తీర్చుకోవడం కోసం ఇప్పుడు మౌనికతో కలిసి ఉంటున్నాడు. నేనేం జరిగిందో 10 నిమిషాల్లో అంతా తెలుసుకున్నాను. మౌనిక మనకి చెప్పడం లేదు, ప్రతి క్షణం నరకం అనుభవిస్తుంది. వాడు పెట్టే టార్చర్ని తట్టుకోలేక మనిషి ఎంతలా మారిపోయింది. ఇంకా తనని మనం పట్టించుకోకుండా వదిలేస్తే తనని చంపుకు తింటాడు. మౌనికని మీరే ఎలా అయినా కాపాడాలి అంటూ ఇంకా స్పృహ తప్పి పడిపోతుంది రక్తం పోతూ ఉండడంతో. మీనా మీనా పూలగంప లేవే లేవే పూలగంప, నా చెల్లెల్ని కాపాడడం కోసం నువ్వే ఇలా భయపడకుండా గన్నుకు ఎదురు నిలబడతావా? నా చెల్లెల్ని కాపాడడం కోసం నీ ప్రాణాలను పణంగా పెడతావా? లే పూలగంప అని ఏడుస్తూ మీనా మీనా అంటూ తనని చేతుల్లోనే ఎత్తుకొని పరిగెడుతూ ఉంటాడు. మౌనిక కూడా వెనకాలే వస్తూ ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, కథలో ఏ విధమైన మలుపు ఉంటుంది, మరి మౌనిక బాలు ఇంటికి వచ్చేస్తుందా? లేదు, వాడు చెడ్డవాడైనా సైకో అయినా మూర్ఖుడైనా వాడితోనే ఉండాలి. నా పుట్టింటి వాళ్ళకి ప్రమాదం జరగకుండా ఉండాలి అంటే వాడి దగ్గరే నేను ఉండాలి అని అనుకుంటుందా? మరి అలాగే మౌనికను కాపాడబోయి మీనాకి బుల్లెట్ తగిలింది అన్న నిజం తెలుసుకున్న ప్రభావతి మరి మారి కొంచెమైనా మారి మీనా గొప్పతనాన్ని అర్థం చేసుకొని దగ్గరికి తీసుకుంటుందా? మరి ఏం జరుగుతుంది రాబోయే కథలో తెలుసుకుందాం. Thanks for watching. ఆ సంజు గారిని పెళ్లి చేసుకుంటే రోజు నరకం చూసేదాన్ని. వాడి దగ్గర ఉన్న రివాల్వర్కి ఎప్పుడో నేను బలైపోయేదాన్ని. వాడు ఒక శాడిస్టు. ఆ శాడిస్ట్ నుంచి నన్ను నువ్వే తప్పించావు. మా ఇద్దరి పెళ్ళికి సాక్షి సంతకం చేసి నిజంగా నా నెత్తి మీద పాలు పోసావు మీనాక్క. అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం. అమ్మయ్యా, ఆ గండం నా నుంచి గట్టెక్కి పాపం మౌనికకి పట్టుకుంది, అదే కొంచెం బాధగా ఉంది అని అనడంతో ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఏంటి ఏమన్నావు నువ్వు? అంత కిరాతకుడా ఆ సంజు అని అంటే, అసలు కిరాతకుడా అని మెల్లగా అంటావు, వాడంత కిరాతకుడే ప్రపంచంలో లేడు, అంత దరిద్రుడు. అమ్మో, నిజంగా మౌనిక ఎలా భరిస్తుందో నాకు తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది అని చెప్తూ ఉంటుంది. ఇంకా తర్వాత శృతి, అమ్మ శృతి అని ప్రభావతి పిలవడంతో శృతి లోపలికి వెళ్ళిపోతుంది.
ఇంకా మౌనిక గురించి శృతి మీనాతో చెప్పిందంతా బాలు వింటాడు. బాలు విని షాక్ అయిపోతాడు. గుండె బాగా కొట్టుకుంటున్నట్టు ఉంటుంది. చాలా కోపంతో మీనా దగ్గరకు వస్తాడు. మీనా దగ్గరకు వచ్చి, ఏంటి ఆ సంజు శృతి పెళ్లి చేసుకోవాలనుకున్నాడా అని అంటే, అవునంటండి, తను ఇప్పుడు చెప్తుంది కదా అని అంటే, వాడు ఎలాంటి వాడో ఎంత డీటెయిల్డ్గా నేను ఇప్పుడే తెలుసుకున్నాను. శృతి వాడి గురించి అంతలా చెప్పింది అంటే నేను వాడి గురించి చూసింది చాలా తక్కువ అనిపిస్తుంది. అలాంటి వాడి దగ్గర నా చెల్లెలు ఎలా ఉందో అని చాలా భయపడిపోతూ ఉంటాడు. దీనికంతటికీ కారణం నువ్వేదే కదా రవికి శృతికి పెళ్లి జరిపించి నా చెల్లెలికి సంజు పెళ్లి చేసుకునేలా చేసావు. ఇదంతా నీ వల్లే అయ్యింది. ఆ సంజుగాడు శృతిని పెళ్లి చేసుకుని ఉంటే నా చెల్లెలికి ఈ పరిస్థితి వచ్చేది కాదు. నా చెల్లెలి జీవితం బలైపోయేది కాదు. ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నిటికీ నువ్వే కారకురాలివయ్యావు. ఛీ, నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. నేను నీ గురించి ఆలోచించి ఓ మంచి ఖాతాను వదిలేశాను. దానికి నేను వెళ్తాను. ఓ 4 రోజులు ఎటన్నా వెళ్తే మనశ్శాంతిగా ఉంటుంది. అక్కడి నుంచి వచ్చాక ఆ సంజుగాడి అంతు తేలుస్తాను. నా చెల్లెల్ని ఇక్కడికి తెచ్చుకుంటాను. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నా చెల్లెలు పుట్టింట్లోనే ఉంటుంది అని చెప్పేసి అక్కడి నుంచి కోపం.